హాయ్, అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజా అవసరాల కోసం గలం విప్పుతున్నటువంటి ఎస్ స్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ఎస్ స్టార్ మీడియాని వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికల నగారా తెలంగాణ రాష్ట్రంలో మోగనుందని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు మనకు వస్తున్నాయి. ఎందుకంటే జనవరిలో సర్పంచ్ పదవుల కాలం ముగిసింది. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July సుమారుగా 7 నెలల కాలం ముగిసిపోయింది. సర్పంచ్ పదవుల కాలం అయిపోయి కూడా 7 నెలల సమయం ముగిసిపోయింది. కాబట్టి ఇప్పటికే చాలా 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 లేట్ చేసిండ్రు ఈ యొక్క ప్రభుత్వం సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించడంలో అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. స్థానిక సంస్థ ఎన్నికలు, సర్పంచ్ ఎలక్షన్లు లేట్ అయితే దాని పరిణామం ప్రభుత్వం మీద తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి పథకాలు కానీ, మీరు అమలు చేస్తున్నటువంటి పథకాలు కానీ, స్కీమ్లు వివిధ రూపాల్లో ఇస్తున్నటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా గ్రామ స్థాయిలో, మీ పథకాలన్నీ కూడా గ్రామ స్థాయిలో ప్రతి అర్హులైన ప్రతి పౌరుడికి తెలంగాణ రాష్ట్రంలో అందాలి అంటే స్థానిక లీడర్లు, స్థానిక సంస్థలో పనిచేసినటువంటి లీడర్లు కానీ, సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ చాలా కీలకంగా పనిచేస్తారు. మీరు ఇస్తున్నటువంటి పథకాలు అందడంలో వీరు కీలక పాత్ర పోషించడంలో అతిశయోక్తి లేదని కూడా చెప్పుకోవచ్చు. అందుకే గతంలో brs పార్టీ నుంచి కూడా సర్పంచులు అధిక సంఖ్యలో ప్రతి గ్రామంలో సర్పంచులు తెలంగాణ రాష్ట్రంలో అధిక సంఖ్యలో brs పార్టీ నుంచి ఉండి గత 10 సంవత్సరాలుగా పార్టీని కింద పడనీయకుండా స్థానిక సంస్థ లీడర్లే కాపాడినరు. స్థానిక సంస్థలో ఉన్నటువంటి గ్రామ సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ అధిక సంఖ్యలో brs పార్టీ తరపు నుండి గెలిచి పార్టీని కింద పడకుండా గవర్నమెంట్ అందిస్తున్న ప్రతి పథకాన్ని అర్హులైన ప్రతి పౌరుడికి కూడా అందించడం జరిగింది. అందుకే స్థిరంగా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాడు. ఆ విషయం మనం తెలిసిందే.
తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా సర్పంచులను నయవంచించిండు kcr. ఎందుకంటే వారికి సరిపోను బిల్లులు ఇవ్వక వారి బిల్లులు పెండింగ్ పెట్టి ఊర్లలో సర్పంచుల మీద వ్యతిరేకత స్టార్ట్ అయ్యి ఏ పనులు చేయట్లేదు, ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయినాయి, ఏం పని చేస్తున్నారని చెప్పేసి సర్పంచులను ఊర్లలో ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు. పైనుంచి బిల్లులు రాక కింద సర్పంచులు ప్రజలకు సమాధానం చెప్పలేక చాలామంది సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పిల్లల మీద పుస్తెలు అమ్ముకొని కూడా డబ్బులు తీసుకొచ్చి గ్రామాలలో ఖర్చు పెట్టినటువంటి సందర్భం కూడా తెలంగాణ రాష్ట్రంలో దాపరించుకుంది. ఇలాంటి సందర్భంలో గతంలో ఉన్న పెండింగ్లు మొత్తం కూడా, పెండింగ్లో ఉన్నటువంటి మొత్తం బిల్లులు కూడా ఈ యొక్క 2-3 రోజుల్లో congress ప్రభుత్వం చెల్లించి మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతుందని చెప్పేసి కూడా మనకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో సర్పంచ్గానే పనిచేసినటువంటి అందరూ కూడా సర్పంచ్గా మరి ఇప్పుడు కొత్తగా నోటిఫికేషన్ వస్తున్నా కానీ సర్పంచ్గా పోటీ చేయాలంటే కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి గ్రామాలలో. ఎందుకంటే గతంలో పనిచేసినటువంటి సర్పంచులందరూ కూడా బిల్లులు రాక చాలా నానా అవస్థలు పడ్డటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అందుకే వారి పరిస్థితి చూసి ఇప్పుడు కూడా సర్పంచ్గా పోటీ చేయడానికి కూడా వెనుకాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో చేసినట్టు కాక గతంలో పెండింగ్లో ఉన్నట్టు బిల్లులు కూడా అన్ని ఈ యొక్క ప్రభుత్వం చెల్లించి ఇంకా మీదట కూడా వారికి ఏ బిల్డింగ్ పెండింగ్ పెట్టకుండా గ్రామ స్థాయిలలో అభివృద్ధి జరిగే విధంగా ఈ యొక్క ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి కూడా S Star Media తరపు నుంచి కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గ్రామరాజ్యమే రామరాజ్యంగా మనం చెప్పుకోవచ్చు. గ్రామాల అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. ముఖ్యమంత్రిగా మీరు సీఎం కుర్చీలో కూర్చున్నారంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించడం వల్లనే మీరు సీఎం కుర్చీలో కూర్చున్నారు. అట్లాంటిది ఆ గ్రామాలను కూడా మీరు అభివృద్ధి పథంలో నడిపించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం, మీరు ఎంతసేపటికి ఎలక్షన్లో ప్రచారము, కాంట్రాక్టర్లకు అపాయింట్మెంట్ చేయడము, రాజకీయ పార్టీ నాయకులను పార్టీలో జాయిన్ చేసుకోవడానికి అపాయింట్మెంట్ చేయడమే ఇప్పటి వరకు మీరు చేసిన పని. గ్రామ స్థాయిలకు వెళ్ళండి, గ్రామాలలో తిరగండి, గ్రామాలను అభివృద్ధి పథంలో ఎలా నడిపించాలని చెప్పేసి సమీక్ష చేయండి అధికారులతోటి.
అది కదా మీ నుంచి కోరుకుంటున్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలు. నిన్న గ్రామ స్థాయిలో ఎలా స్థానిక సంస్థలకు వెళ్ళాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారు సచివాలయంలో. ఈ యొక్క సమీక్ష కార్యక్రమంలో కూడా ఒకసారి మీరు చూసుకున్నట్టయితే ఎవరెవరు పాల్గొని ఈ యొక్క సమీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర రాజనరసింహ, తర్వాత మంత్రులు సీతక్క, కొండ సురేఖ, శ్రీధర్ బాబు వారి bc సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ కూడా ఈ యొక్క సమీక్షలో పాల్గొని స్థానిక సంస్థ ఎలక్షన్లకు ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే మనకు ఒక అనుకూల ఫలితాలు వస్తాయి అని చెప్పేసి ఒక సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. ఎలా వెళితే అనుకూల ఫలితాలు వస్తాయని మాత్రమే సమీక్ష నిర్వహించారు. కానీ గతంలో సర్పంచ్ ఎన్నికలకు ఎలాంటి రిజర్వేషన్ ఇచ్చారు, బీసీల రిజర్వేషన్ పెంచి ఎలా ఇవ్వాలి, బీసీలకు రిజర్వేషన్ పెంచి ఎలా నోటిఫికేషన్ ఇవ్వాలి, గతంలో బీసీలకు ఎంత నోటిఫికేషన్ ఇచ్చారు సర్పంచులకు, వివిధ రాష్ట్రాల్లో సర్పంచ్ ఎలక్షన్లు ఏ విధంగా నిర్వహిస్తున్నారు అన్నీ కూడా అధికారులకు తెలుసుకొని ఒక నివేదిక ఇవ్వాలి అది తొందరలో అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చిండు. ఆదేశాలు ఇవ్వడం మనం చూసినాం. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్లో రిజర్వేషన్ చాలా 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 ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. బీసీలకు కులగణన అని చెప్పేశారు. ఆ కులగణన చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ కులగణన కూడా ఎట్లా చేస్తున్నారంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల లిస్టు ప్రకారమే కులగణన జరుగుతూ ఉంది. ఆ కులగణన ఎలా చేయాలి, ఆ కులగణన చేయడానికి ఎంత సమయం పడుతుంది, మీరు నివేదిక సమర్పించడానికి ఎంత సమయం పడుతుంది, ఇంకా ఎంత సమయంలో మనం నోటిఫికేషన్ను రిలీజ్ చేయొచ్చు స్థానిక సంస్థలకు అని చెప్పేసి కూడా నిన్న సమీక్ష నిర్వహించారు సచివాలయంలో. రిజర్వేషన్ల విషయంలో మనం ఇస్తే అక్కడ ఉన్నటువంటి పోటీ చేసేటువంటి నాయకులు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవరైనా కోర్టుకు వెళితే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అనే విషయం కూడా లాయర్ల ద్వారా అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది.
వీటి నివేదిక ఆధారంగా, వీళ్ళు ఇచ్చే నివేదిక ఆధారంగా మళ్ళీ ఒకసారి సమీక్ష నిర్వహించుకొని ఫైనల్ డిసిషన్ తీసుకొని నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా నిన్న సమీక్షలో నిర్వహించిన అనుకున్నట్టు కూడా మనకు ఉన్నటువంటి తాజా సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. ఈ విధంగా సర్పంచ్ ఎలక్షన్లకు పోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి అధికారులను అడిగి తెలుసుకుంటున్నాడు. కానీ గ్రామ స్థాయిలో పథకాలు అందుతున్నాయా లేదా, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజల సమస్యలేంది అని చెప్పేసి ఒక్కనాడు కూడా ఆలోచించిన పాపాన పోలే ఈ యొక్క రాజకీయ నాయకులు. ఇంతసేపటికి bjp పార్టీ గురించి ప్రస్తావించినట్టయితే bjp పార్టీ వాళ్ళు కూడా మన పార్టీని ఎలా పునర్వైభవం తెచ్చుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో ఎలా అధికారం రావాలని చెప్పేసి తాపత్రయపడుతూ ఉన్నారు. కానీ ఏ రాజకీయ నాయకుని పార్టీలోకి లాగాలి, ఏ రాజకీయ నాయకుని మీద కేసులు పెట్టాలి అని చెప్పేసి మాత్రమే తాపత్రయపడుతున్నటువంటి పరిస్థితి. ఇకపోతే brs పార్టీ గురించి, చచ్చిపోతున్న brs పార్టీని ఎలా బతికించుకోవాలని చెప్పేసి brs పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు కానీ, తారక రామారావు కానీ, హరీష్ రావు కానీ వాళ్ళ అభిప్రాయం కూడా, వాళ్ళ తాపత్రయం కూడా పార్టీని ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసి మాత్రమే ఉన్నది. ఇకపోతే అధికారంలో ఉన్న congress పార్టీ ప్రభుత్వం కూడా మేము అధికారాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, మా అధికారానికి ఎక్కడైనా అధికారాన్ని లాక్కునే ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా, మా అధికారం మీద కుట్రలు ఎవరైనా పన్నుతున్నారా, ఇంకా ఎవరిని పార్టీలోకి లాక్కోవాలి, ఇంకా ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలి, ఇంకా ఎవరి మీద భయపెట్టాలి అని చెప్పేసి మాత్రమే ఆలోచన చేస్తా ఉన్నారు ఈ యొక్క రాజకీయ నాయకులు తప్ప గ్రామాలలో గ్రామాల ప్రజల సమస్యలు పట్టించుకున్న నాయకుడు ఏ నాయకుడు కూడా ఇందులో లేరని చెప్పేసి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాం. స్థానిక సంస్థలు నిర్వహించడంలో 7 నెలలు సమయం తీసుకుంటారా? ఎందుకు 7 నెలల సమయం తీసుకోవాల్సి వచ్చినటువంటి అవసరం ఉంది మీకు? ఎందుకంటే మీరు చేసిన ఉచిత హామీలు కానీ, మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా గ్రామాలలో ఏ ఒక్కరికి కూడా చెందడం లేదు. దానివల్లనే మీరు వెనుకడుగు వేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు ఎవరు కూడా గ్రామ స్థాయిలో అందడం లేదు కాబట్టి మనం స్థానిక ఎన్నికలకు ఇప్పుడు వెళితే మనకు అనుకూల ఫలితాలు రావని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు.
ఎందుకు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలంటే అక్కడ స్థానిక సంస్థ లీడర్లే కదా కారణం. అక్కడ ఆ లీడర్లే లేకపోతే మీరు ఇచ్చినటువంటి పథకాలు ఎవరికి ఇస్తారు? గ్రామాలలో ఉన్న అర్హులు మీకు ఎలా తెలుస్తా? మీకు ఏ నివేదిక ఎవరిస్తారు? అందువల్ల వీలైనంత తొందరగా స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహించి ఆ గ్రామ స్థాయిలలో గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక్కసారి చూడండి, ఈ స్థానిక ఎలక్షన్ల గురించి మీకు తెలియజేసినట్టయితే bjp ప్రభుత్వం, bjp తెలంగాణ రాష్ట్రంలో ఎలా పార్టీని డెవలప్మెంట్ చేసుకోవాలి, గ్రామాలలో పార్టీని ఎలా పునర్వైభవం చేసుకోవాలి, స్థానిక సంస్థ ఎన్నికలు చాలా కీలకంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి bjp పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు. స్థానిక సంస్థలలో ఖచ్చితమైనటువంటి లీడర్లని, మంచి నాయకులని నిలబెట్టి గ్రామాలలో పార్టీని విస్తరింపజేయాలని చెప్పేసి కూడా వారు ఇప్పటి నుంచే ప్లాన్లో ప్రణాళికలు వేసుకున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఇకపోతే అధికారంలో ఉన్న congress పార్టీ కూడా ఈ ఎన్నికలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక ఛాలెంజింగ్గా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే అధికారంలో నుండి ప్రతి గ్రామం అత్యధికంగా సర్పంచ్లను congress పార్టీ కైవసం చేసుకోవాల్సిన అవసరం కూడా రేవంత్ రెడ్డికి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గ్రామాలలో పార్టీ అధికంగా సర్పంచులు గెలుచుకున్నప్పుడే ఆ యొక్క పార్టీ అభివృద్ధి సాధ్యమవుతుంది. ఆ యొక్క పార్టీ ఒక 5 సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలించగలదు తెలంగాణ రాష్ట్రంలో. ఇక మీదట కూడా ఇకపోతే brs పార్టీ గురించి చూసినట్టయితే brs పార్టీ కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉండి అధికారం ఒక్కసారికి అధికారం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి brs పార్టీ స్థానిక సంస్థ ఎలక్షన్లో అత్యధికంగా సర్పంచ్లను గెలుపొంది పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని చెప్పేసి కూడా brs పార్టీ అధినేత చంద్రశేఖర్ రావు మరియు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వారి యొక్క ప్రణాళికలను సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇలా ఈ యొక్క 3 ప్రధాన పార్టీలకు కూడా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికలు చాలా కీలకంగా మారినాయి. ఎవరికి వాళ్ళు ప్రణాళికలను రచించుకొని స్థానిక సంస్థ ఎలక్షన్లో అనుకూలమైన ఫలితాలు రాబట్టుకొని పార్టీని పటిష్టం చేసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఇది పోతే 2 లక్షల రుణమాఫీ గతంలో ఎంపీ ఎలక్షన్ల సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా ప్రచారంలో 2 లక్షల రుణమాఫీ ప్రజలకు హామీ ఇచ్చినటువంటి సందర్భం చూస్తున్నాం. ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ రైతులకు చేసే ఖచ్చితంగా చేసి తీరుతా అని చెప్పేసి కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. దాంట్లో భాగంగానే ఈ రోజు కానీ రేపు కానీ మొదటి విడతలో 1,00,000 రూపాయలు ఉన్న వారికి రుణమాఫీ కాబోతుందని చెప్పేసి కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. తర్వాత రెండో విడతలో మరొక 1,00,000 రూపాయలు ఆగస్టు 15 తారీఖు లోపల, అంటే ఒక 10, 15, 20 రోజుల గ్యాప్లో మరొక 1,00,000 రూపాయలు కూడా రైతులకు రుణమాఫీ చేసే ఆలోచన ప్రభుత్వం చేసిందని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా ఆదేశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రుణమాఫీ చేస్తేనైనా గ్రామాలలో ఉన్నటువంటి రైతులకు కానీ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు కానీ అనుకూలమైన పవనాలు వీచి మనకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క రుణమాఫీ తర్వాతనే సమీక్ష చేసి సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ వెలువడించే అవకాశం మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఇక మీదట సర్పంచ్ ఎలక్షన్, స్థానిక సంస్థ ఎలక్షన్లు ఇక మీదట లేటు చేస్తే కోర్టే మీ మీద చర్యలు తీసుకున్నటువంటి అవకాశం కూడా మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పటికే అనుకున్న సమయానికంటే సమయం మించిపోయింది కాబట్టి 7 నెలల సమయం కూడా పదవీ కాలం ముగిసి 7 నెలల సమయం అవకొస్తా ఉంది. గ్రామాలలో సర్పంచ్ లేరు. ఇప్పటికీ గ్రామాల నుండి కార్యదర్శులు మాత్రమే ఆ యొక్క పదవులను చూసుకున్నటువంటి సందర్భం. ఆ ఊరిలో ఉన్న సమస్యలని, ఆ ఊరిలో ఉన్న ఊరికి కావాల్సినటువంటి అవసరాలను, మౌలిక అవసరాలని అక్కడ ఉన్నటువంటి కార్యదర్శులు మాత్రమే, స్థానిక ఉద్యోగులు మాత్రమే చూసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక మీదట ఆలస్యం చేయకుండా అతి త్వరగా నోటిఫికేషన్ వెలువడే అవకాశమే మనకు కనపడతా ఉంది. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ నోటిఫికేషన్ రావాలి అంటే ఎలా ఇవ్వాలని చెప్పేసి కూడా అధికారులతోటి ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. bc రిజర్వేషన్లు, ముందుగా bc రిజర్వేషన్ గురించి మనం చెప్పుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 60% పైన బీసీలు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటిది ఆ బీసీలకు ఎన్ని సీట్లు ఇవ్వాలి, అని చెప్పేసి కూడా అదొక కీలకమైన చర్చగా తీసుకొని దాని మీద సమీక్ష చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం. బీసీలకు ఎన్ని సీట్లు కేటాయించాలి, sc ఎస్టీలకు ఎన్ని సీట్లు కేటాయించాలి, జనరల్కు ఎన్ని సీట్లు కేటాయించాలని చెప్పేసి కూడా కీలకంగా ఈ రిజర్వేషన్ల మీద కీలక సమావేశాలు నిర్వహించి చర్చలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో చేసినట్టే మనం చెప్పినట్టే 50%కు మించకుండా రిజర్వేషన్లు చేయాలని చెప్పేసి గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తామని చెప్పేసి గతంలో ఎలక్షన్ల కూడా మన దగ్గరికి వచ్చి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ కులగణన ప్రకారమే ఈరోజు ఎలక్షన్ల రిజర్వేషన్లు ఇచ్చేటువంటి అవకాశం కూడా మనకు కనబడతా ఉంది. దాని ప్రకారం చూసుకుంటే బీసీలకు అత్యధికంగా మనకు సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించవచ్చు అని చెప్పేసి కూడా మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఇంకొక విషయం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. స్థానిక సంస్థ ఎలక్షన్ల ముందరనే పార్టీకి, bjp పార్టీకి ఒక అధ్యక్షుడు కూడా నియమించేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. ఎందుకంటే ఒక పార్టీకి ఒక bc నాయకునికి అధ్యక్షుని ఇస్తే బీసీలను అత్యధికంగా గ్రామ స్థాయిలలో అనుకూలమైన ఫలితాలు బీసీల ద్వారా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి కూడా పార్టీ భావిస్తూ ఉంది. దాని ద్వారా బీజేపీకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఒక bc నాయకునికి ఇచ్చేటువంటి అవకాశం కూడా మనకు స్పష్టంగా కనపడతా ఉంది. తర్వాత ఒక ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ గురించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని మంత్రి పదవులు కానీ, కార్పొరేషన్ చైర్మన్ పదవులు కానీ కూడా ఇంకా కొన్ని నామినేటెడ్ పోస్టులు బీసీలకు ఎక్కువగా ఇచ్చి గ్రామ స్థాయిలో బీసీల నుంచి అనుకూలమైన ఫలితాలు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి కూడా ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ కూడా భావిస్తూ ఉంది. అదేవిధంగా congress పార్టీ కూడా రాష్ట్ర పిసిసి అధ్యక్ష పదవి కూడా ఖాళీగా ఉన్న సందర్భంగా bc అధ్యక్షుడు, ఒక bc నాయకుని మాత్రమే పిసిసి అధ్యక్షుని నిర్వహించాలని చెప్పేసి కూడా congress పార్టీ కూడా భావిస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఈ విధంగా ఎవరికి వాళ్ళు ప్లాన్లు వేసుకొని ప్రణాళికలు రచించుకొని స్థానిక సంస్థ ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే మనకు స్థానిక సంస్థ ఎలక్షన్లు ఆగస్టు 15 లోపు కానీ 15 తర్వాత కానీ నోటిఫికేషను వెలువడే అవకాశం మనకు స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి గ్రామాలలో ఉన్నటువంటి యువకులందరూ కూడా, చదువుకున్న వ్యక్తులందరూ కూడా ఈ యొక్క పోటీలో పాల్గొని ఈ యొక్క పోటీలో సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి గెలుపొంది ఒక మంచి నాయకత్వం వహించాలి ఊరికి అని చెప్పేసి కూడా ఈ మీకు ఒక గుర్తు చేయడం జరుగుతూ ఉంది. గ్రామ సర్పంచ్ అంటే ప్రథమ పౌరుడు ఊరికి, చాలా ఉత్తమమైన పదవి. కాబట్టి గ్రామ స్థాయిలలో ఒక ఊరిని, ఒక గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామాల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి అవకాశం కూడా ఆ యొక్క గ్రామ సర్పంచ్కి ఉంది. కాబట్టి ఒక చదువుకున్న నాయకుడై మంచి పొలిటికల్తో సంబంధం లేకుండా, రాజకీయంతో సంబంధం లేకుండా గ్రామాభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ఎక్కడికి వెళ్ళి కేంద్రం నుంచి ఎంత వస్తుంది నిధులు, కేంద్రం నుంచి నిధులు ఎలా తెచ్చుకోవాలి, ఏ సందర్భంలో కేంద్రం నుంచి నిధులు వస్తాయి, రాష్ట్రం నుంచి ఎలాంటి నిధులు వస్తాయి, ప్రతి కేంద్ర రాష్ట్రాల నుంచి వచ్చే నిధులని సద్వినియోగపరచుకొని గ్రామాభివృద్ధిలో తోడ్పడాలని చెప్పేసి కూడా మీకు ఈ యొక్క గుర్తు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్లు ఎలా జరుగుతాయి అనేది కూడా మీకు ఒక చిన్న అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను. గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లు ఎలా జరుగుతాయి అనేది కూడా ఒకసారి మనం చూసుకున్నట్టయితే, సర్పంచ్ ఎలక్షన్లకు పోటీ చేయడానికి గ్రామస్తుడై ఉండాలి, 21 సంవత్సరాల నిండి ఉండాలి, ఆరోగ్యవంతుడై ఉండాలి. తర్వాత ఆ గ్రామంలో ఉండే ఓటర్ లిస్ట్లో తన పేరు నమోదై ఉండాలి. ఇక మనకు ఒక క్వాలిఫికేషన్ కూడా 10th pass అయి ఉండాలని చెప్పేసి క్వాలిఫికేషన్ కూడా వస్తున్నట్టు కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. అది ఇంకా ఇంప్లిమెంటేషన్ కూడా కాలేదు. అవుతుంది అవదో కూడా తర్వాత విషయం అది. కాకపోతే 10వ తరగతి పాస్ అయిన వారు మాత్రమే పోటీ చేసేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి కూడా దాని మీద కూడా ఆలోచన చేస్తున్నటువంటి సందర్భం కూడా మనకు కనపడతా ఉంది. సో తర్వాత ఉదయం 7 గంటలకు మనకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది బ్యాలెట్ పేపర్ ద్వారా. గ్రామ స్థాయిలో సర్పంచ్ ఎలక్షన్లో ఈవీఎంలు మన ఎమ్మెల్యేకు ఎంపీకి వేసినట్టు ఈవీఎం మిషన్లు ఉండవు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్ జరుగుతూ ఉంది. మనకి ఇష్టమైన నాయకుని గుర్తుంటుంది. పార్టీ గుర్తులతో సంబంధం లేదు బేట. పార్టీ గుర్తులతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ గుర్తులు ఆ యొక్క అభ్యర్థులకు వస్తాయి. మనకు కావాల్సిన లీడర్కు ఆ గుర్తు మీద మన యొక్క స్టాంప్ వేసి బ్యాలెట్ పేపర్ ఫోల్డ్ చేసి ఒక బ్యాలెట్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. 2 గంటల వరకు ఈ యొక్క ఎలక్షన్ జరుగుతుంది. తర్వాత 2 గంటల నుంచి ఫలితాలు కూడా అదే రోజు వెలువడడం జరుగుతూ ఉంది. సర్పంచ్ ఎలక్షన్లో ఎలక్షన్ ముగియగానే 2 గంటల నుంచి 5 గంటల వరకు కూడా సర్పంచ్ ఫలితాలు కూడా వెంటనే వెలువరించేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్రమత్తమై సిద్ధమై ఒక ఊరిని అభివృద్ధి చేయాలనే లక్ష్యం పెట్టుకొని సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలని కూడా మీకు గుర్తు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరున్నా సరే ఒక్కసారి మీరు సర్పంచ్గా గెలవాలనుకుంటున్నారా? అయితే సర్పంచ్గా గెలవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎస్టార్ మీడియాను సంప్రదించండి సర్వేల కోసం. గ్రామ స్థాయిలలో సర్వేలు నిర్వహించడం జరుగుతూ ఉంది. తర్వాత ఎలక్షన్ క్యాంపెయినింగ్, డిజిటల్ మీడియా, మెసేజ్లు కూడా బల్క్ మెసేజ్లు, పొలిటికల్ క్యాంపెయినింగ్, మార్కెటింగ్ ఇవన్నీ కూడా ఒక అభ్యర్థి గెలుపు కోసం ఉపయోగపడతాయి. కాబట్టి కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కు సర్వేలు కావాలనుకున్న వారు స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కు కాల్ చేయవలసిందిగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి నెంబర్ కూడా చెప్పడం జరుగుతుంది. మేము ఒకసారి మీకు ఒకసారి నెంబర్ రాయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా స్క్రోలింగ్లో కూడా వస్తుంది. 9666 42 49 24. ఇంకొక నెంబర్ 9133 263383 ఈ నెంబర్ను సంప్రదించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క సర్వేలు అభ్యర్థి గెలుపునకు 100% ఉపయోగపడతాయి కాబట్టి ఒకసారి సర్వేలు కావాలనుకున్న వారు, సర్వేలు చేయించుకోవాలనుకున్న వారు ఈ నెంబర్కి సంప్రదించగలరు. అదేవిధంగా కింద స్క్రోలింగ్లో కూడా నెంబర్ వస్తాయి, ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వగలసిందిగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.